హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Putta Hemalatha vlogs one channel. మీకు ఇంతకుముందు వీడియోలలో చూపించాను కదా ఒక్కొక్క పార్ట్ ఎలా కుట్టాలనో. చూడండి, బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ ఇవి ఇప్పుడు ఎలా అటాచింగ్ చేయాలనో మీకు చూపిస్తాను. ఫిట్టింగ్ మార్క్ కూడా చూపిస్తాను. చూడండి, ఇలా చూడండి. ముందుగా ఈ షోల్డర్లని అటాచింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకోవాలి. ఇక్కడ మాత్రం కొంచెం హాఫ్ ఇంచ్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పట్టుకోవాలన్నమాట. మనకి షోల్డర్లు జారకుండా అనమాట. నెక్ సైడ్ క్రాస్ తీసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ తక్కువ, ఇక్కడ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇంకొక షోల్డర్ కూడా సేమ్ అలాగే ఈ పార్ట్ వేసుకొని అలాగే జాయింటింగ్ చేసుకోవాలి. ఇట్లా నెక్ సైడ్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇట్లా షోల్డర్ల సైడు చూడండి, ఇక్కడ ఆర్మ్ హోల్ సైడు ఒక హాఫ్ ఇంచే తీసుకోవాలి. మనం కుట్టుకు ఎంత పెట్టుకుంటామో అంత తీసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు చేతులు ఎలా జాయింటింగ్ చేయాలో చూపిస్తాను. ఇది లోతు లేదు కాబట్టి ఇది బ్యాక్కి వస్తుంది. ఇది లోతు ఉంటే ఫ్రంట్కి వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం చిన్న గుర్తు పెట్టుకోండి, ఇది ఫ్రంట్ అని తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది బ్యాక్ అనమాట. బ్యాక్కు అటాచింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ మార్క్ వేసుకున్నా. ఈ కచ్చిక ఉంది కదా, ఇక్కడ మార్క్ పెట్టుకున్నా. చూడండి, ఈ చెయ్యి కచ్చికకు ఈ చెస్ట్ మార్క్ కచ్చిక రెండు సేమ్ ఒకదానికొకటి ఇట్లా పెట్టుకొని కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి, కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఈ సెంటర్ పాయింట్ మనము చూసుకొని అటాచింగ్ చేసుకోవాలన్నమాట. చూసుకోండి, ఈ క్లాత్ మొత్తం ఇట్లా పట్టుకోవాలి చేతిలో. చూడండి, ఈ కచ్చికకి ఈ కుట్టుకి ఈ కచ్చికకి సెంటర్ పాయింట్ సమానంగా ఉంది. చూడండి, ఇట్లా మొత్తం మనం రెండు సమానంగా అనుకుంటూ జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా అటాచింగ్ చేసుకుంటూ చూడండి, మనం ఇక్కడ ఈ సెంటర్ పాయింట్కి సమానంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా చూసుకోండి, ఇట్లా నీట్గా కలుపుకొని చూడండి, ఇక్కడ మనం ఇట్లా కొంచెం ఎక్స్ట్రా వచ్చినా పర్వాలేదు, తీసేసుకోవాలి, దాంతో ఏ ప్రాబ్లం రాదు. చూడండి, ఇక్కడ ఇగో ఈ ఈ కచ్చికకి ఈ మారకి సేమ్ కలుపుతున్నా అనమాట. చూడండి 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 ఇంకొక హ్యాండ్, ఇది ఫ్రంట్ అనమాట. ఇందాక మనం బ్యాక్ ఎట్లా అటాచింగ్ చేసుకున్నామో ఇప్పుడు ఇంకొక హ్యాండ్ ఫ్రంట్కి ఫ్రంట్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి, ఈ కచ్చికకి ఈ కచ్చిక ఈ ఫిట్టింగ్ మార్కులు అనమాట. ఇవి రెండు కంపల్సరీ కరెక్ట్గా కలుపుకోవాలి, ఎక్కువ తక్కువ కలుపుకోవద్దు. చూడండి, ఈ రెండు చూడండి, ఇట్లా హ్యాండ్స్ అటాచింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనము ఈ చేయి లూజు మార్క్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫిట్టింగ్ మార్కులు వేసుకున్నాం కాబట్టి చెయ్యి లూజు ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఇట్లా మార్క్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని కరెక్ట్ ఈ మార్క్ నుంచి ఇట్లా స్ట్రైట్గా చూడండి, మనం చేయి లూజ్ మారకు వేసుకున్నాం కదా, ఆ మారకు మీదకించి ఇట్లా కరెక్ట్గా గట్టిగా కుట్టు పెట్టుకొని చూడండి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఇక్కడ మార్కులు పెట్టుకున్నాం కదా, చెస్ట్ మార్క్ ఇట్లా, ఇగో ఇది ఇది చెస్ట్ మార్క్, ఇవి మార్కు చూడండి ఇట్లా ఒక దాని మీద ఒకటి ఇట్లా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇట్లా సేమ్ ఇట్లా చక్కగా వచ్చేసేయాలి. చూడండి, తర్వాత ఈ ఫ్రంట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ మార్క్కి చూడండి ఈ మార్క్ ఈ మార్క్ ఇట్లా సేమ్, ఈ మార్క్ ఈ మార్క్ ఇట్లా సేమ్ పెట్టేసుకోవాలి. చూడండి, తర్వాత ఇట్లా చక్కగా వచ్చేసేయాలన్నమాట. చూడండి, చూసుకోండి ఇట్లా ఇట్లా చక్కగా వచ్చేసేయాలి. తర్వాత ఈ పక్క స్టిచ్చింగ్ చూడండి, ఇట్లా మనం ఫిట్టింగ్ మార్కు ఇక ఇక్కడ మార్కు ఇక్కడ మార్కు ఇక ఇక్కడ మార్కు కరెక్ట్ ఒక కుట్టులో వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా స్టిచెస్ ఇట్లా పావు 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 ఇంచు డిస్టెన్స్ తోటి నా త్రీ త్రీ స్టిచెస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. చూడండి ఇట్లా నీట్గా ఇట్లా వస్తాయి అనమాట, చక్కగా వస్తాయి మనకి. చూడండి చూడండి ఇప్పుడు ఇది ఎలా వేసుకున్నామో ఇటువైపు కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా మనం క్రాస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కలిపి మొత్తం పైపింగ్ వేసుకోవాలి నెక్కుకి. చూడండి ఈ ఇది వచ్చేసి మనకి ఒకటి మీద పావించు వెడల్పుతోటి ఇట్లా అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ ఈ సైజులో ఈ వెడల్పుతోటి అన్నీ ఇట్లా క్రాస్ పీసెస్లో కట్ చేసుకోవాలన్నమాట. చూడండి చూడండి ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ మనము ఇట్లా క్రాస్లో పెట్టుకొని ఇట్లా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వదిలేసుకొని ఇట్లా సమానంగా ఇట్లా కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి, తర్వాత ఇది ఇట్లా వేసుకొని దీనిపైన మనము ఇంకొకటి ఇట్లా అటాచింగ్ చేసుకోవాలన్నమాట. ఇది క్రాస్లో ఉంది కాబట్టి మనము చూడండి ఈ ఈ క్రాస్లో పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా ఇది ఇది క్రాస్లో ఇట్లా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇలా అన్నీ మనము జాయింటింగ్ చేసుకున్న ఈ పీస్ని ఏం చేయాలి, ఇట్లా నెక్ పైన ఇట్లా పెట్టుకొని పైపింగ్ వేసుకోవాలన్నమాట నీట్గా. చూడండి చూసుకోండి, ఇలా పెట్టుకొని ఇది సీదా వేసుకోవాలి, దీనిపైన ఉల్టా వేసుకోవాలి ఈ నెక్ నెక్ క్లాత్ని. చూడండి ఇక్కడ రౌండ్ షేప్ ఉంది కాబట్టి మనం చాలా గట్టిగా టైట్గా గుంజాలన్నమాట పైపింగ్ని. చూడండి ఇట్లా ఇట్లా గట్టిగా రౌండింగ్లలో గుంజాలన్నమాట, ఎందుకంటే మనకి నెక్ అనేది రౌండ్ షేప్ వస్తుంది. చూడండి మళ్ళీ ఇక్కడ కూడా మనం సేమ్ ఇట్లా మొత్తం వేసేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్లో ఉంది కాబట్టి ఇది మనం కొంచెం ఈ క్లాత్ని టైట్ పట్టుకోవాలి. చూడండి ఎందుకంటే గల్ల మనకి సాగుతుంది అనమాట. చూడండి ఇట్లా టైట్గా పట్టుకోవాలన్నమాట. ఇది కిందిది క్రాస్ కటింగ్లో ఉంది కదా ఫ్రంట్ భాగము. చూడండి ఇట్లా నీట్గా అనుకొని ఇక్కడ మనము ఇట్లా మొత్తం నెక్ పీస్ అటాచింగ్ చేసుకుంటూ ఇట్లా లైట్గా గుంజాలి. గుంజుకుంటూ ఇట్లా పైపింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది కాబట్టి ఇక్కడ మాత్రం కొంచెం టైట్గా పట్టుకోవాలన్నమాట. మనకి నెక్ అనేది రౌండ్ షేప్ కూర్చుంటుంది అనమాట. చూడండి, ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. అలాగే ఈ రౌండ్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి, మొత్తం అట్లానే కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కుట్టుకుంటాం కుట్టుకున్నాక క్లాత్ని ఇట్లా అటాచింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ రఫింగ్ ఇక్కడ కొంచెం లో ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఈ కుట్టిన క్లాత్ని ఈ క్లాత్ తోటి ఇట్లా రఫింగ్ ఇట్లా కవర్ చేసుకుంటూ దీనిపైన ఒకటి స్టిచ్ పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, చూసుకోండి, ఇట్లా మొత్తం ఇది ఉంది కదా ఈ రఫింగ్, ఈ క్లాత్ తోటి ఇట్లా కరెక్ట్ ఈ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే ఫోల్డింగ్ ఇట్లా పెట్టుకొని దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడైనా ఎక్స్ట్రా క్లాత్ వస్తే కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఆల్రెడీ ముందే ఈ కుట్టుకి కరెక్ట్ పెట్టినాను కాబట్టి నాకు ఎక్స్ట్రా అనేది రాదనమాట. చూడండి, దీన్ని ఇట్లా ఫోల్డింగ్ ఒకటి చేసుకొని మనకు థ్రెడ్ ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో సన్నం ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి చూడండి ఇట్లా ఇలా మనం ఈ క్లాత్ని ఇట్లా నీట్గా అనుకొని ఈ ఫో ఇది ఉంటుంది కదా, ఈ క్లాత్ని మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఏదన్నా రఫింగ్ కనబడితే ఇట్లా లోపలికి అనుకొని చూడండి, ఇది థ్రెడ్ ఎంత ఉంటుందో అదే సైజులో మనము స్టిచ్ పెట్టుకోవాలన్నమాట. పైపింగ్ పక్క నుండే పెట్టుకోవాలి. చూడండి, ఈ క్లాత్ మనకి అంతా లోపలికే వెళ్ళిపోతుంది అనమాట రఫింగ్. చూడండి, ఇట్లా నీట్గా ఇట్లా ఒకసారి మనం గోరుతో ఇట్లా అన్నాం అనుకో, చూడండి మనకి థ్రెడ్ ఏ సైజులో ఉందో ఆ సైజులో ఫోల్డింగ్ చేసుకోవాలి. పైపింగ్ అనేది పైపింగ్ పక్క నుండి రావాలన్నమాట.
చూడండి, ఇలా నీట్గా వస్తుంది అనమాట. మనకి ఒకే సైజులో పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసుకోండి ఇక్కడ చూడండి, పైపింగ్ పక్క నుండి స్టిచ్ పెట్టుకోవాలి. చూడండి, మొత్తం ఒకటే సైజులో పైపింగ్ మొత్తం వస్తుంది.
చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ ఇట్లా బయటికి రాకుండా దీనిపైన కార్నర్కి ఒక కుట్టు పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మొత్తం ఇట్లా పెట్టేసుకోవాలి నీట్గా, కార్నర్కి వేయాలి. ఇట్లా చూడండి, ఇట్లా కార్నర్కి వేసుకుంటూ చూడండి, ఇట్లా మొత్తం ఇట్లా నీట్గా వేసుకుంటూ కార్నర్ మీద పడాలన్నమాట కుట్టు. చూడండి, ఇలా మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. ఇంకా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీకు మంచిగా ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ ఎలా కుట్టాలనో, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఫిట్టింగ్ మార్కులు ఎలా చేయాలనో, మొత్తం బ్లౌజ్ ఏ విధంగా కుట్టాలనో నేను అన్ని వీడియోస్ తీసి చూపించాను. ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ వీడియోస్లు ఉన్నాయి. మా వీడియోస్లని చూడండి. మీకు మంచిగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు రావాలని నేను వీడియోస్ చేసి పెట్టాను.
చూడండి, ఈ వీడియోస్ అన్నీ ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా చూసి నేర్చుకోండి. మీరు నేర్చుకోవాలని మాకు చాలా ఆశ. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.